May మూడు, నాలుగు, ఐదు తారీఖులలో dhanassu రాశి వారికి brammamgari kalagnanam prakaram హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. పనులన్నీ పక్కన పెట్టి వెంటనే ఈ వీడియో చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారు చాలా మంచి వ్యక్తులు. అలానే వీరికి శత్రువులు కూడా ఎక్కువే ఉంటారు. నిజానికి ఈ సమయంలో గనక వీరి గోచార ఫలితాలను పరిశీలించినట్లు అయితే వీరికి ఈ సమయంలో గోచార ఫలితాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో వీరు కొద్దిగా కష్టపడితే ఇక ఫలితం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ సమయం వీరికి చాలా అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో వీరికి ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. సమస్త పాపాల నుండి, దోషాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది ఈ యొక్క రాశి వారికి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా గోచారం అనుకూలంగా ఉంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. brammamgari kalagnanam prakaram dhanassu రాశి వారి గురించి తెలుసుకున్నట్లయితే కాస్త రహస్యంగా ఈ వీడియోని చూడండి. ఎందుకు అంటే గనక మీ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో మీ చుట్టుప్రక్కలే ఉంటారు, కానీ మీతో మంచిగా ఉన్నట్లు ఉంటారు. అలానే మీ మీ అంటే మీ మేలు కోరేవారిలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా వారు మీ మేలుని అస్సలు కోరరు. దానితో పాటు వారు ఎప్పుడూ కూడా ఎప్పుడైనా సరే మీరు ఏ పని చేసినా సరే, మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా సరే ఏదో ఒక విమర్శలు మీ పైన కురిపిస్తూనే ఉంటారంటే ఇలా కాదు అలా కాదు అని మీ మనస్సుని హర్ట్ చేస్తూనే ఉంటారు. అలాంటి వ్యక్తులతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. నిజం చెప్పాలి అంటే అలాంటి వ్యక్తులకి కాస్త దూరంగా ఉండాలి. మీరు ఇక ఈ రాశి వారికి అంటే ఎప్పుడూ కూడా వీరి పక్కనే ఉంటూ వీరిని కష్టాల్లోకి అంటే తోసేస్తూ ఉంటారు కొంతమంది. అలానే ఈ వీరు ఎప్పుడైనా సరే ఎదిగేటప్పుడు ఏదో ఒకటి అంటే వీరిని బాధ పెట్టే మాటలు అంటూనే ఉంటారు. కానీ అలాంటి వారి యొక్క మాటలను కానీ మీరు పట్టించుకొని వెనకడుగు వేస్తే గనక మీరు జీవితంలో ముందడుగు వేయలేరు. కనుక ఎప్పుడూ కూడా మనం చేసే పనిలో నిజాయితీ ఉన్నప్పుడు ఎవ్వరి మాటలు ఎన్ని అంటే ఎంత బాధ పెట్టినా ఎన్ని విమర్శలు ఎదురైనా అస్సలు ఆగిపోకూడదు.
అలానే ధైర్యంగా మీరు అనుకున్నటువంటి గోల్స్ని ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి ఇంతకు ముందు చాలా కష్టాలు ఉంటుండే, కానీ ఈ సమయంలో అంటే ప్రస్తుతం నడుస్తున్నటువంటి సమయం అయితే వీరికి చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. మునుపు ఉన్నటువంటి కష్టాలు సమస్యలు అయితే ఖచ్చితంగా కూడా ఇక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి brammamgari kalagnanam prakaram ఈ సమయంలో అంటే May రెండు, May మూడు, నాలుగు, ఐదు తారీఖులలో వీరికి అదృష్ట యోగం అయితే ఉంది అని చెప్పుకోవచ్చు. May మూడు, నాలుగు, ఐదు తారీఖులలో dhanassu రాశి వారి యొక్క అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు అని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం కూడా చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు కూడా చాలా చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అద్భుతమైనటువంటి గోచారంతో పాటు చాలా మంచి ఫలితాలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అయితే చాలా అనుకూలమైనటువంటిదిగా ఉంది. తద్వారా వీరు చేస్తున్నటువంటి ప్రతి పని కూడా ఈ సమయంలో విజయవంతం అవుతుంది. అంతేకాకుండా ఈ సమయంలో ప్రతీది కూడా వీరికి కలిసి వస్తుంది. అత్యంత గొప్ప విజయాలను కూడా అతి త్వరగా పొందబోతూ ఉన్నారు ఈ రాశివారు. గొప్ప గొప్ప విజయాలను తప్పకుండా వీరు పొంది తీరుతారు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మంచి లక్షణాలను కలిగి ఉంటారు. ఇతరులకి దానం చేయటంలో కూడా చాలా ముందుంటారు. దాన ధర్మాలు చేయటం అంటే వీరికి చాలా ఇష్టం. అంతేకాకుండా ఎవరు ఆపదలో ఉన్నా సరే ఆదుకునేటటువంటి వ్యక్తులుగా కూడా పరిగణించబడుతూ ఉంటారు. ఎవరు ఎలాంటి ఆపదలో ఉన్నా సరే ఆదుకుంటూ ఉంటారు ఈ రాశివారు. చాలా అంటే చాలా మంచి వ్యక్తులు, చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండేటటువంటి వ్యక్తులు కూడా. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి brammamgari kalagnanam prakaram ఈ సమయం బాగా కలిసి వస్తుంది. వీరు ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా, ఉద్యోగపరంగా వీరు ముందుకు సాగిపోవాలి అనుకున్నా, ఉద్యోగంలో ఉండే సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అనుకున్నా సరే వీరికి చాలా బాగుంటుంది. అంటే ఉద్యోగంలో మీకు ఏవైతే ఇంతకు ముందు సమస్యలు ఉండెనో అవన్నీ తొలగిపోతాయి. ఇక నుంచి మీరు ఉద్యోగపరంగా కూడా దూసుకుపోతారు. మీ యొక్క పై అధికారుల చేత ప్రశంసలు కూడా పొందుతారు. మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కూడా మిమ్మల్ని ప్రశంసిస్తూ ఉంటారు. మీ యొక్క వినూత్న ప్రయత్నాలు, మీ యొక్క పట్టుదల, మీ యొక్క వ్యక్తిత్వం అందరినీ కూడా బాగా ఆకట్టుకుంటూ ఉంటుంది. దానితో పాటు మీ యొక్క భాగస్వామితో ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలు తొలగిపోతాయి.
ఎప్పటి నుండో ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్న ఉద్యోగం రానటువంటి వ్యక్తులకి ఈ సమయంలో సులువుగానే ఉద్యోగం లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. మీ యొక్క ప్రతి సమస్య కూడా ఖచ్చితంగా ఈ సమయంలో తీరిపోతుందని చెప్పుకోవచ్చు. మీరు ఏదైతే సమస్యలు పడుతూ ఉన్నారో ఆ యొక్క అన్ని సమస్యలు ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. ఇక ఈ dhanassu రాశి వారికి అయితే brammamgari kalagnanam prakaram మంచి యోగం అయితే ఉంది అని చెప్పుకోవచ్చు. brammamgari యొక్క kalagnanam prakaram గవర్నమెంట్ ఉద్యోగం కూడా లభిస్తుంది. అంతేకాకుండా మీరు కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండండి. ఎవరితోని తగువులకి దిగకూడదు. ఎవరైనా మిమ్మల్ని కావాలని విమర్శించినా, మిమ్మల్ని సమాజంలో చెడు చెయ్యాలి అని చూసినా మీరు మౌనంగానే ఉండండి. ఖచ్చితంగా కాలం ఏదో ఒకరోజు సమాధానం చెప్పి తీరుతుంది. కనుక మీరు మౌనంగా ఉండటమే మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మీరు చేసినటువంటి మంచి ఖచ్చితంగా ఈ సమయంలో మీకు తిరిగి వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. మీరు చేసిన మంచి ఎప్పుడూ కూడా ఎక్కడికి వెళ్ళదు అని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా మీకు అదృష్ట యోగం అయితే అధికంగానూ ఉంది అని చెప్పుకోవచ్చు. అధికమైనటువంటి అదృష్ట యోగం ఈ సమయంలో మీకు ఉంది. ఇక dhanassu రాశి వారి వ్యక్తిత్వం చాలా బాగుంటుంది. ఈ వీరు ఏ పని చేసినా కూడా ఖచ్చితంగా అది చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా హార్డ్ వర్క్తో చేస్తూ ఉంటారు. అందువల్ల వీరి యొక్క హార్డ్ వర్క్ అనేది ఖచ్చితంగా అది విజయాన్ని తెచ్చిపెడుతుంది. ఏదైనా చాలా పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారు. వీరు ఏ పని చేసినా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ని ఇస్తూ ఉంటారు ఈ రాశివారు. కనుక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకైతే గోచారం చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. గోచార ఫలితాలు కూడా చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇలా dhanassu రాశి వారికైతే చాలా అద్భుతంగా ఉంటుంది. గోచారం చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి గోచారం అనేది చాలా బాగుంది. ఈ సమయంలో వీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీరు ఖచ్చితంగా కూడా అంటే కొన్నిసార్లు dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కొంత చికాకు చికాకుగా గడిచిపోతూ ఉంటుంది. చాలామంది అనుకుంటూ ఉన్నారు ఎన్ని పూజలు చేసినా మాకు ఫలితం రావట్లేదు, మా కష్టాలు అస్సలు తీరట్లేదు అని. అయితే కొన్నిసార్లు రాశి ఒకటే అయినప్పుడు గ్రహాలు మాత్రం అందరికీ ఒకేలాగా అనుకూలించకపోవచ్చు. అందువల్ల కొన్ని సమస్యలను ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుంది. అలా మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొంటున్నట్లు అయితే గనక మీ యొక్క సమస్యల నుండి ఖచ్చితంగా కూడా విముక్తి లభించాలి అంటే ఈ యొక్క చిన్న పరిహారం చేసినట్లు అయితే మీ యొక్క సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఈ పరిహారం వల్ల మీ దరిద్రాలు, దరిద్ర బాధలు, దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి చెడు శక్తులు సైతం తొలగిపోతాయి. హండ్రెడ్ పర్సెంట్ కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు బాగా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా కూడా మీకు కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇలా మీ రాశికి ఖచ్చితంగా కూడా అదృష్ట యోగం అయితే ఉంది.
ఇక మీరు కొన్ని నియమాలను పాటించాలి. ఎవరితో తగువులకు దిగకూడదు, మీ రహస్యాలను ఎవరితో చెప్పుకోకూడదు, అలానే మీరు చెప్పుడు మాటలను కూడా వినకూడదు. మీ పనులను మీరు చేస్తూ పోవాలి. ఇలా చేసినట్లు అయితే గనక తప్పకుండా మీకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఇక dhanassu రాశి వారికి ఈ సమయం బాగున్నందువల్ల ఆగిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. కొద్దిగా కష్టపడితే ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. తెలుసుకున్నారు కదా. May అంటే ముఖ్యంగా అయితే May మూడు, నాలుగు, ఐదు తారీఖులు మీకు బాగా అనుకూలంగా ఉన్నాయి. ఆ సమయంలో ఏదైనా నూతనంగా కార్యక్రమాలు మొదలు పెట్టాలి అన్నా మొదలు పెట్టవచ్చు. మంచి విజయాలను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.